రాష్ట్రంలో E P S ninety five pensioners association, all pensioners and retired persons association ఆధ్వర్యంలో వీరి సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారంగా డెబ్భై ఎనిమిది లక్షల యాభై వేల మంది సుమారుగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లు వివిధ ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రైవేటు సంస్థల్లో, కోఆపరేటివ్ సంస్థల్లో పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. వీరందరికీ రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ప్రభుత్వం కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు మంజూరు చేసింది. దానిని రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వం మూడు వేలు చేస్తానని చెప్పింది, కానీ నేటికి అమలు జరగలేదు. గడిచిన పదకొండు సంవత్సరాల కాలం నుంచి అనేక పోరాట కార్యక్రమాలు చేయడమే కాకుండా పార్లమెంట్లో వివిధ పార్టీలకు చెందినటువంటి పార్లమెంటు సభ్యులు కూడా దీని మీద ప్రశ్నిస్తుంటే మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం తప్పించుకుని దొడ్డిదావున మాట్లాడే పరిస్థితులు తప్ప సమస్యలు పరిష్కరించే మాట ఏమీ చెప్తలేదు. పోనీ డబ్బులు లేవా అంటే ఒక పక్క కార్పొరేట్ రంగ శక్తులకి లక్షలాది కోట్లాది రూపాయల రాయితీలు ప్రకటిస్తూ డెబ్బై ఎనిమిది లక్షలుగా ఉన్న ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల కనీస పెన్షన్ మంజూరు చేయడంలో చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. కాబట్టి కనీస పెన్షన్ తొమ్మిది వేలు మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అయితే దేశవ్యాప్తంగా వీళ్ళందరి నుండి ట్వెల్వ్ పర్సెంట్ ఈపీఎఫ్ పెన్షన్స్ నుంచి కట్ చేస్తున్నారు, అలాగే మేనేజ్మెంట్ నుంచి పది ట్వెల్వ్ పర్సెంట్ కట్ చేస్తున్నారు. ఇదంతా కాంట్రిబ్యూషను ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓ దగ్గర నిల్వ ఉన్నది. దాని మీద ప్రతి సంవత్సరం యాభై రెండు వేల కోట్ల రూపాయలు వడ్డీ రూపంలో వస్తుంది. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే వడ్డీ వాళ్ళకి పెన్షన్ రూపంలో చెల్లిస్తున్నారు తప్ప మిగిలిన ముప్పై ఎనిమిది వేల కోట్లు తిరిగి మళ్ళీ కార్పస్ ఫండ్కి జమ కాబడుతుంది. అంచేత వీటిల నుండి చెల్లించినప్పటికీ కనీస పెన్షన్ ఐదు వేలు చెల్లించిన యాభై రెండు వేలు సంవత్సరానికి సరిపోతుంది. కేంద్ర ప్రభుత్వం కేవలం ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఒకటి ఆరు శాతం మాత్రమే కార్పస్ ఫండ్కి చెల్లిస్తుంది. ఇది మళ్ళీ తిరిగి జమ చేసేసుకుంటుంది. ఇటువంటి చర్యల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల పట్ల చాలా నిర్లక్ష్య వైఖరి వహిస్తుంది. అలాగే ఇటీవల హయ్యర్ వేతనం తీసుకుని హయ్యర్ పెన్షన్ కోసం అడుగుతున్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పదహారు లక్షల మంది ఉద్యోగులు తమ దరఖాస్తుల్ని హయ్యర్ పెన్షన్ కోసం ఆప్షన్ ఇచ్చి ఉన్నారు. ఆ పదహారు లక్షల్లోని కేవలం రెండు లక్షల రెండు వేల దరఖాస్తులను మాత్రమే పరిష్కరించారు. ఇటీవల వాటిని పరిష్కరించడంలో కూడా ప్రోరేటా పద్ధతిలో నిర్ణయించినటువంటి పెన్షన్లో కూడా థర్టీ పర్సెంట్ కటింగ్ చేస్తూ పెన్షన్ నిర్ణయిస్తున్నారు. ఇది చాలా దురన్యాయం. కేంద్ర ప్రభుత్వం ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల పట్ల మరి ఎందుకు ఈ నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుంది? వాళ్ళకి కనీస వేతనం ఎందుకు చెల్లించరు? కనీస పెన్షన్ జిఎస్టీ చెల్లిస్తున్నారు, అనేక రకాల పన్నులు చెల్లిస్తున్నారు. ఈ రోజున దేశవ్యాప్తంగా ఉన్న డెబ్బై ఎనిమిది లక్షల్లో ముప్పై ఆరు లక్షల మంది సాధారణంగా ఐదు వందల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. పూర్తిగా కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు కూడా పొందే పరిస్థితి లేదు. వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పొందే పెన్షనర్స్ పదహారు లక్షల మంది ఉన్నారు. అలాగే మరొక ముప్పై ఆరు లక్షల మంది వెయ్యి నుంచి మూడు వేల రూపాయలు పొందేవాళ్ళు ఉన్నారు. అలాగే మూడు వేల నుంచి ఐదు వేలు పొందేవాళ్ళు పదహారు లక్షల మంది ఉన్నారు. ఐదు వేలు పైబడి కేవలం రెండు వేల ఆరు వందల మంది ఉన్నారు. అంచేత ప్రభుత్వం కనీసంగా ఈ ఈపీఎస్ పెన్షనర్ల పట్ల దయ చూపించి వాళ్ళ కనీస పెన్షన్ని మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈపీఎస్ పెన్షన్ సంఘాలు పెన్షనర్స్ని తప్పుదోవ ప్రకటించే కొన్ని సంఘాలు చాలా తప్పుడు ప్రకటనలు చేస్తున్నాయి. ఏడు వేల ఐదు వందలు ఈ నెల నుంచి చెల్లించేస్తారని అన్నారు. ఇది చాలా మాయమాటలు. నిన్న పెట్టినటువంటి నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్లో కూడా కేంద్ర ఈపీఎస్ పెన్షనర్ల పట్ల చాలా నిర్లక్ష్య వైఖరి, అలాగే దుర్మార్గమైన వైఖరి అవలంబించింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.